భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేనటువంటి నిర్మాణ శైలికి సంబంధించినటువంటి దేవాలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. 6వ శతాబ్దం నాడు విష్ణుకూడిగలు కట్టినటువంటి ఒక గొప్ప అద్భుతమైన ఆలయమే దేవుని గుట్ట ఆలయం. ములుగు జిల్లా కొత్తూరు గ్రామానికి సమీపంలో దట్టమైన దండకారణ్యంలో 6వ శతాబ్దం నాడు ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా పేరుగాంచిన అంకోర్ వాట్ను పోలి ఉండడమే ఈ దేవాలయం గొప్ప ప్రత్యేకత. ఈ ఆలయ గోడలపై ఇసుకరాతి పలకలపై చెక్కిన 1600 పైచిలుకు శిల్పాలు చూడముచ్చటగా ఉంటాయి. ఆలయ నిర్మాణ శైలిని బట్టి ఇది క్రీస్తు శకం 6 లేదా 7వ శతాబ్దానికి చెందిన కట్టడంగా చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. అంకోర్ what దేవాలయం 12వ శతాబ్దంలో నిర్మించారు. అంటే అంతకంటే ముందే అలాంటి నిర్మాణం తెలంగాణలో జరిగిందని దేవుని గుట్ట ఆలయం మనకి నిరూపిస్తుంది. ఈ దేవుని గుట్ట ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ గుడి శివాలయం అని స్థానికులు చెబుతున్నారు. కానీ ప్రస్తుతం లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. ఈ ఆలయానికి వెళ్ళాలంటే సుమారు మనం 2 కిలోమీటర్లు అడవిలో నడవలసి ఉంటుంది. ఆలయ లోపల భాగంలో ఒక 2 శిల్పాలను మాత్రం అద్భుతంగా చెక్కారు. ఒకటి వచ్చేసి బౌద్ధుడి శిల్పం, రెండోది అర్ధనారీశ్వరుల శిల్పం. దేవుని గుట్టకి సంబంధించి అంతు చిక్కని చరిత్ర కందని మరొక కొన్ని రహస్యాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము.